నమస్తే. ఇక హైదరాబాద్ పట్టణ వాసులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబురు చెప్తా ఉన్నది. మరి నాన్ వెజ్ ప్రియులు ఎవరెవరైతే ఉన్నారో పశుసంవర్ధన శాఖకు సంబంధించినటువంటి అధికారులు తనిఖీలు చేసారు. ఈ మధ్యలో రెస్టారెంట్లు అన్నీ కూడా తనిఖీలు చేసి ఫుడ్ కరెక్ట్గా ఉండట్లేదు అని చెప్పి మరి మటన్కి సంబంధించినటువంటి తెలంగాణ మటన్ క్యాంటీన్ మటన్ క్యాంటీన్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం, సర్కార్ ఆధ్వర్యంలో తక్కువ ధరకే అందిస్తూ ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అతి త్వరలోనే ఈ యొక్క మటన్ క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని చెప్పి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి చిన్నగా అడుగులు వేసినా కూడా అది అక్కడితో ఆగిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం స్పీడప్ చేస్తూ ఉన్నది. ఇక పశుసంవర్ధక శాఖ ముఖ్య ప్రధాన కార్యదర్శి చెప్తా ఉన్నాడు, ప్రధాన పట్టణాలు ఏవైతే ఉన్నాయో, ఇక ప్రధానంగా ఏ ఏరియాలు అయితే ఉన్నాయో దాదాపుగా మొదటగా ఒక పది ఒక పది ప్రధానంగా ఫేమస్ ఉన్నటువంటి ఏరియాలలో మటన్ క్యాంటీన్లు, రాష్ట్ర ప్రభుత్వం మటన్ క్యాంటీన్లు మరి సరసమైనటువంటి ధరకే, తక్కువ తక్కువ ధరకే మేము ఏర్పాటు చేస్తాం. ఓ పక్క చూసుకుంటే మటన్ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు కేజీ పలుకుతా ఉన్నది. ఇక హోటళ్ళల్లో కూడా బిర్యానీలు కొనలేనటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి కొంత రాయితీ ఇచ్చి మటన్ బిర్యానీ మేమే ఏర్పాటు చేస్తాం అని చెప్పి పశుసంవర్ధన శాఖ మంత్రి కూడా నిన్న ఆ ల్యాబ్లన్నీ కూడా తనిఖీ చేసిండు. దానికి సంబంధించినటువంటి ఆ పశుసంవర్ధక శాఖకు సంబంధించిన ల్యాబ్లన్నీ కూడా తనిఖీలు చేసినటువంటి సందర్భంలో నిన్న హైదరాబాద్ పట్టణ వాసులకు మాత్రానికి ఒక గుడ్‌న్యూస్ అయితే చెప్పబోతా ఉన్నాడు. కాబట్టి అతి త్వరలోనే నాన్ వెజ్ ప్రియులకు అందుబాటులోకి హైదరాబాద్లో మటన్ బిర్యానీ రాబోతా ఉందనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి మనకు ఒక వార్త కనపడతా ఉంది.